కరణ్ జోహార్ ఈ పేరుకు బాలీవుడ్లో ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. ఇంకా చెప్పాలంటే ఇండియన్ సినిమాలో కరణ్‌కు ప్రత్యేకంగా పరిచయాలు అవసరమే లేదు. కరణ్ చేసే సినిమాలే ఆయన బ్రాండ్. తెలుగు సినీ ఇండస్ట్రీలో దిల్ రాజుకు ఎంత బ్రాండుందో బాలీవుడ్లో కరణ్ జోహార్‌కి కూడా అంతే క్రేజ్, బ్రాండ్ ఇమేజ్ ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే మన తెలుగు హీరోలకు బాలీవుడ్ ఎంట్రీకి కార్పెట్ వేసిన నిర్మాత కరణ్ జోహార్. మీకు ఇంకా అర్థమయ్యేలా చెప్పాలంటే ఫస్ట్ పాన్ ఇండియన్ సినిమా బాహుబలిని హిందీ ఆడియన్స్‌కు పరిచయం చేసింది కరణ్ జోహారే. ఆ తర్వాత కూడా ఎన్నో సినిమాలను హిందీలోకి డబ్ చేసి విడుదల చేశాడు. సినిమాలు చేసినా చేయకపోయినా కరణ్ ఎప్పుడూ ట్రెండింగులోనే ఉంటాడు. ఇప్పుడు కూడా కరణ్ జోహార్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాడు. దానికి కారణమేంటి? కరణ్ ఉన్నట్టుండి బరువు తగ్గిపోవటానికి కారణమేంటి? కరణ్ తిండి మానేశాడా? లేదంటే ఏదైనా అనారోగ్యానికి చికిత్స తీసుకుంటున్నాడా? అసలు బాలీవుడ్లో కరణ్ జోహార్ ప్రస్థానం ఎలా మొదలైంది? కరణ్ జీవితంలో ఎదుర్కొన్న ఒడిదుడుకులు గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మహారాష్ట్రలోని ముంబైలో ప్రముఖ నిర్మాత ఎస్ జోహార్, హీరూ జోహార్ దంపతులకు మే 25, 1972న జన్మించాడు కరణ్ జోహార్. కరణ్ అసలు పేరు రాహుల్ కుమార్ జోహార్. కేజేఓ అని కూడా పిలుస్తారు. ముంబైలోని గ్రీన్లాండ్స్ హైస్కూల్లోనూ, HR college of commerce and ఎకనామిక్స్లోనూ చదువుకున్నాడు కరణ్. అంతేకాదు ఫ్రెంచ్ భాషలో మాస్టర్స్ డిగ్రీ చేశాడు. సినిమా ఫ్యామిలీ నుంచి రావటంతో చిన్నతనం నుంచి సినిమాలంటే మహా ఇష్టం ఉండేది. అయితే కరణ్ గ్రీన్లాండ్స్ హైస్కూల్లో ఉన్న టైంలో అంటే 1980లో జోహార్ తండ్రి ఎస్ జోహార్ నిర్మించిన ఐదు సినిమాలు వరుసగా ఫ్లాప్ కావటంతో కుటుంబం చాలా ఇబ్బందులను ఎదుర్కొంది. కరణ్ జోహార్ తండ్రి ఎస్ జోహార్ బాలీవుడ్లో దోస్తానా, అగ్నీపథ్, డూప్లికేట్, కుచ్ కుచ్ హోతా హై వంటి సినిమాలను నిర్మించి టాప్ నిర్మాతల లిస్టులో చేరిపోయారు. అయితే 1980లో తీసిన దోస్తానా తర్వాత ఎస్ జోహార్ నిర్మించిన ఐదు సినిమాలు బ్యాక్ టు బ్యాక్ దారుణమైన నష్టాలను మిగిల్చాయి. దీంతో ఎస్ జోహార్ చాలా ఆస్తులను అమ్మేశారు. ఇలా ఆ టైంలో తీసిన సినిమాలు ఫ్లాపవటంతో ఫైనాన్సర్లకు తిరిగి డబ్బులు చెల్లించటానికి చాలా ఇబ్బందులు పడ్డారు. ఆ టైంలో ఎస్ జోహార్ తల్లి కరణ్ జోహార్ నానమ్మ తన ఇంటిని అమ్మేసి ఆ డబ్బును చెల్లించి ఎస్ జోహార్‌ని ఇబ్బందుల నుంచి బయటపడేసింది. ఆ తర్వాత మరో సినిమా నిర్మిస్తే అది కూడా నిరాశపరిచింది. అప్పుడు కరణ్ జోహార్ అమ్మగారు తన నగలను విక్రయించింది. ఆపై కుటుంబ వారసత్వంగా వస్తున్న ఢిల్లీలోని కొన్ని ఆస్తులను కూడా యష్ అమ్మేశారు. ఇలా కరణ్ జోహార్ తండ్రి నిర్మాత అయినప్పటికీ తమది సంపన్న కుటుంబంగా ఎప్పుడూ లేదు. మధ్యతరగతి కుటుంబంగానే గడిచింది. అయినప్పటికీ ఎప్పుడూ కరణ్‌కు మాత్రం ఏ లోటూ లేకుండా చూసుకున్నారు. వారి అందరి ప్రేమానురాగాల మధ్య రాకుమారుడిలా పెరిగాడు కరణ్ జోహార్. చిన్నప్పటినుంచి కుటుంబ ఆర్థిక పరిస్థితులను చూస్తూ పెరిగిన కరణ్ జోహార్ 1989లో దూరదర్శన్లోని ఇంద్రధనుష్ సీరియల్లో శ్రీకాంత్ పాత్రలో నటించాడు.
చిన్నప్పటి నుంచి సినిమాలంటే అభిమానం ఉన్న కరణ్, యశ్ చోప్రా, సూరజ్ భరద్వాజలు తన రోల్ మోడలని చెబుతుంటాడు. 1999లో వచ్చిన romantic comedy drama Kuch Kuch Hota హైతో దర్శకుడిగా బాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చాడు. ఇది కరణ్ మొదటి సినిమా అయినప్పటికీ జాగ్రత్తగా ఎటువంటి మిస్టేక్స్ జరగకుండా సినిమా తీయటంతో సినిమా సూపర్ హిట్. అంతేకాదు కుచ్ కుచ్ హోతా హైతో కరణ్కు జాతీయ చలనచిత్ర దర్శకుడిగా అవార్డు, ఉత్తమ దర్శకుడిగా ఫిల్మ్ఫేర్ అవార్డు, ఉత్తమ స్క్రీన్ ప్లేగా ఫిల్మ్ఫేర్ అవార్డు సంపాదించి పెట్టింది. ఇలా దూసుకుపోతున్న కరణ్ జోహార్ 2004లో koffee with karan అనే టెలివిజన్ టాక్ షో చేశాడు. ఈ షో కరణ్కు మంచి పేరు తెచ్చిపెట్టింది. ఆ తర్వాత 2001లో వచ్చిన కభీ ఖుషీ కభీ ఘమ్, ఆ తర్వాత 2006లో వచ్చిన కభీ అల్విదా నా కెహ్నా సినిమాలు రెండూ కూడా దేశీయ, విదేశీ మార్కెట్లలో ప్రధాన వాణిజ్య విజయాలు సాధించాయి. ఇప్పటివరకు న్యూమరాలజీని నమ్మిన కరణ్ కేవలం కె అనే అక్షరంతో మొదలయ్యే పేర్లనే సినిమాలకు పెట్టేవాడు. కానీ 2006లో వినోద్ చోప్రా నిర్మాణంలో వచ్చిన లగే రహో మున్నాభాయ్ సినిమాను చూసి న్యూమరాలజీని నమ్మటం మానేశాడు. ఇలా 2010లో my name is Khan cinema తీయగా కరణ్కు ఉత్తమ దర్శకుడిగా రెండవ ఫిల్మ్ఫేర్ అవార్డును సంపాదించి పెట్టింది. 2018లో జోహార్ స్పై థ్రిల్లర్ రాజీ, 2021లో బయోపిక్ షేర్షా నిర్మించగా ఈ రెండు సినిమాలూ ఉత్తమ చిత్రాలుగా ఫిల్మ్ఫేర్ అవార్డును గెలుచుకున్నాయి. ఇలా 2022లో బ్రహ్మాస్త్ర పార్ట్ 1, శివ అనే ఫాంటసీ చిత్రం నిర్మాతగా ఏవీజీసీలో ఉత్తమ చిత్రంగా ప్రారంభ జాతీయ చలనచిత్ర అవార్డును గెలుచుకున్నాడు. 2023లో రాకీ ఔర్ రాన్ కీ ప్రేమ్ కహానీ అనే రొమాంటిక్ కామెడీ చిత్రానికి దర్శకత్వం వహించాడు. ఈ సినిమాలో ధర్మేంద్ర, జయా బచ్చన్, షబానా ఆజ్మీ, రణవీర్ సింగ్, అలియా భట్ ప్రధాన పాత్రల్లో నటించారు. సినిమా సూపర్ హిట్ కావడంతో మంచి విజయం సాధించి ఆ సంవత్సరంలో ఏడవ అత్యధిక వసూళ్లు సాధించిన బాలీవుడ్ చిత్రంగా నిలిచింది. ఈ సినిమా కరణ్ జోహారుకు ఉత్తమ దర్శకుడిగా మరో ఫిల్మ్ఫేర్ అవార్డును సంపాదించి పెట్టింది. Karan Johar what the love అనే డేటింగ్ షో, కాలింగ్ కరణ్ అనే రేడియో షోను నిర్వహించాడు. Jhalak Dikhhla Jaa, India's Got Talent అనే పోటీ రియాలిటీ షోలలో న్యాయ నిర్ణేతగా కనిపించి మెప్పించాడు కరణ్ జోహార్. ఇప్పటి తన జీవితం ఇలా ఉందంటే తన తండ్రే కారణమని చెబుతుంటాడు. ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ మా కుటుంబం ఆనందంగా ఉండాలని నాన్న ఎంతో కష్టపడ్డారు. కానీ అంతగా కలిసిరాలేదు. ఆయన కలలకు నేను ఎలాగైనా జీవం పోయాలని అనుకున్నాను. ఈ క్రమంలో నేను ముందుగా దర్శకుడిగా పలు సినిమాలు తీశాను. దేవుడి ఆశీర్వాదంతో అవి సూపర్ హిట్ అయ్యాయి. చేతిలోకి సరిపడా డబ్బు వచ్చింది. నా కష్టంతో నాన్న కలను నిజం చేశాను. అందుకోసం నేను రోజుకు 18 గంటలు పనిచేసిన సందర్భాలు ఉన్నాయి. ఆదివారం కూడా రెస్ట్ తీసుకోకుండా నేను పనిచేస్తాను. నా జీవితంలో సెలవు అనే పదానికి చోటులేదు. నేను కేవలం 5 గంటలు మాత్రమే నిద్రపోతాను అని తండ్రిపై ఉన్న ప్రేమను పంచుకున్నారు కరణ్.
ఇక్కడవరకు అంతా ఓకే కానీ కరణ్ చుట్టూ ఎన్నో వివాదాలు ఉన్నాయి. అందుకే ఇండస్ట్రీలో కాంట్రవర్సీ నిర్మాతగా కరణ్ జోహార్‌ని చెబుతారు. హీరో సుశాంత్ సింగ్ రాజ్పుత్ చనిపోవటానికి కరణ్ మాఫియానే కారణమని చాలా మంది ఇప్పటికీ నమ్ముతారు. కరణ్ గే అని సుశాంత్‌ని లైంగికంగా వాడుకోవాలని చూడగా, దానికి సుశాంత్ ఒప్పుకోకపోవటంతో టార్గెట్ చేసి సుశాంత్‌కి మనశ్శాంతి లేకుండా చేసి చంపేశాడనే వాదనలు ఇప్పటికీ వినిపిస్తున్నాయి. సుశాంత్ సింగ్ రాజ్పుత్ మరణంతో ఎలాంటి కుట్ర కోణం లేదని, కేవలం ఆయన ఆత్మహత్య చేసుకోవడం వల్లే చనిపోయాడు అంటూ క్లోజర్ రిపోర్టులో సీబీఐ క్లారిటీ ఇచ్చినప్పటికీ సుశాంత్ మరణం వెనుక కరణ్ ఉన్నాడని ఇప్పటికీ కొందరు చెబుతుంటారు. కరణ్ గురించి చెప్పాలంటే బాలీవుడ్లో ఏది జరిగినా అతడికి తెలియకుండా మాత్రం జరగదు. స్టార్ కిడ్స్‌ని పరిచయం చేయాలన్నా, సొంతంగా ఎదిగిన హీరో హీరోయిన్లను తొక్కేయాలన్నా కరణ్ తర్వాతే ఎవరైనా. అలాంటి కరణ్ స్టార్ హీరోలపై వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ ఎప్పుడూ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతూ ఉంటాడు. అందుకే కరణ్ ఏం మాట్లాడినా, ఏం చేసినా అన్నీ కూడా కాంట్రవర్సీ అవుతాయి. గతంలో ఓ ఇంటర్వ్యూలో స్టార్ హీరోల గురించి మాట్లాడుతూ నిర్మాతగా నేను చాలా మంది స్టార్ హీరోలను నమ్మి మోసపోయాను. నా నష్టాలను చూసి తట్టుకునే శక్తి నాకు ఉంది కాబట్టి నేను ఇంకా ఇక్కడ ఉన్నాను. కొన్ని రోజులుగా బాలీవుడ్లో ఎలాంటి దుస్థితి ఉంది అనేది అందరికీ తెలిసిందే. అందుకు కారణం బాలీవుడ్ హీరోలే. భారీ బడ్జెట్ చిత్రాలను నిర్మించటం, అందులో హీరోలుగా స్టార్ హీరోలను తీసుకోవడం అంతా బాగానే ఉంటుంది. కానీ ఇండస్ట్రీలో 5 కోట్ల రూపాయల ఓపెనింగ్స్ కూడా రాబట్టలేని హీరోలు ఒక్కో సినిమాకు 30 నుంచి 40 కోట్ల రూపాయల వరకు రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు. వారికి అంత సీన్ లేదని తెలుసు. ఈ విషయం తెలిసాక నన్ను హత్య చేసినా ఆశ్చర్యం లేదు. కానీ చెబుతున్నాను. బాలీవుడ్ సినిమాలతో పోలిస్తే టాలీవుడ్ సినిమాలు మాత్రమే మంచి బిజినెస్ రాబడుతున్నాయి. భారీ బడ్జెట్ సినిమా అని చెప్పుకోటానికే. అందులో సగం డబ్బు హీరో రెమ్యునరేషన్కే పోతుంది. ఇక వారు హిట్టా ఫట్టా అనేది కూడా చూడరు. వారి సత్తా కూడా తెలుసుకోకుండా అంత డిమాండ్ చేయటం వారికి అనవసరమంటూ చెప్పుకొచ్చాడు. అప్పట్లో ఈ మాటలు సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారాయి. ప్రస్తుతం కరణ్ జోహార్ వయసు 53 ఏళ్లు. చిన్న వయసులో పెళ్లి చేసుకోకూడదని నిర్ణయించుకున్నాడు. అందుకే ఇప్పటివరకు పెళ్లి చేసుకోలేదు. అయితే కరణ్ గే అని, అందుకే పెళ్లి చేసుకోలేదని కూడా చాలా మంది అనుమానం వ్యక్తం చేస్తారు. అయితే కరణ్ జోహార్ పెళ్లి కాకపోయినా పిల్లల్ని కనాలనుకుంటున్నాడు. దీనికోసం కరణ్ సరోగసీ ద్వారా తండ్రి కావాలని నిర్ణయించుకున్నాడు. 2017లో కరణ్కు సరోగసీ ద్వారా ఇద్దరు కవలలు జన్మించారు కూడా. ఇద్దరు కవలలను కరణ్ తల్లి చూసుకుంది. కరణ్ కూతురు పేరు రూహి, కొడుకు పేరు యష్. తన తల్లిదండ్రుల పేర్లు పిల్లలకు పెట్టుకున్నాడు కరణ్. ఇదిలా ఉంటే కరణ్ ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరలవుతున్నాడు. దానికి కారణం ఆయన చేస్తున్న సినిమాలు కాదు, ఆయన కనిపించిన విధానం. తాజాగా కరణ్ జోహార్ సెల్ఫీ ఒకటి బాగా వైరలవుతుంది. సెల్ఫీ వైరలవడమేంటి? అందులో కొత్తదనమేముంటుంది అనుకోవచ్చు. కానీ ఆ ఫోటో చూస్తే ఎవరికైనా లేనిపోని అనుమానాలు వస్తాయి. స్టైలిష్ ఐకాన్లా కనిపించే కరణ్ జోహార్ అందులో మాత్రం పేషెంట్లా మారిపోయాడు. పూర్తిగా అనారోగ్యం పాలై నేడో రేపో అనే పేషెంట్స్ ఉంటారు కదా, అలా కనిపిస్తున్నాడీయన.
karan Johar latest selfie చూసి ఒక్కసారిగా షాకవుతున్నారు ఫ్యాన్స్. ఎలా ఉండేవాడు ఎలా అయిపోయాడు అంటూ అయ్యో పాపం అనుకుంటున్నారు. ఈ ఫోటో చూసిన తర్వాత నిజంగానే కరణ్ జోహార్ ఏదైనా అనారోగ్యం పాలయ్యాడా అనే అనుమానాలు రాక మానవు. ఇంతకీ కరణ్ అనూహ్యంగా బరువు తగ్గిపోవటానికి కారణమేంటి? అతడు తిండి మానేశాడా? లేదంటే ఏదైనా అనారోగ్యానికి చికిత్స తీసుకుంటున్నాడా? ఇలా చాలా రకాల ఎంక్వైరీలు బాలీవుడ్లో ప్రస్తుతం జరుగుతున్నాయి. అయితే కరణ్ ఇంత స్పీడుగా ఎందుకు మేకోవర్ అయ్యాడు అనేది ఎవరికీ అర్థం కాని విషయం. ఇది నిజంగానే కొత్త లుక్ కోసం ట్రై చేశాడా? లేదంటే ఏదైనా హెల్త్ ఇష్యూతో బాధపడుతున్నాడా అనేది అర్థం కావటం లేదు. మొన్నటి వరకు మన్మధుడిలా ఇస్మార్ట్ లుక్కులో కనిపించిన కరణ్ జోహార్ ఉన్నపళంగా ఇలా అవటానికి కారణమేంటి? అతనికి ఏమైంది అంటూ అభిమానులు వారి ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. కరణ్ జోహార్ను అలా చూడగానే నెటిజన్లు పలు రకాలుగా స్పందిస్తున్నారు. కరణ్ జోహార్కి అసలేమైంది ఏంటి అనే విషయాలు మాత్రం తెలియాల్సి ఉంది.